Hi friends, today ఆరవ రోజు self worth and deservingness E F T and plus N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. నా జీవితంలోని అన్ని సంపదలు మరియు సమృద్ధికి నేను అర్హుడని అని మనం సబ్ కాన్షియస్ మైండ్లో సెల్ఫ్ వర్త్ అండ్ డిజర్వింగ్నెస్ని ఎనర్జీ యాక్టివేట్ చేయటం కోసం ఇలా గ్లోబ్లో, గోల్డెన్ గ్లోబ్లో కూర్చున్నట్టుగా కళ్ళు మూసుకొని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీయండి. హృదయంపై చేయి పెట్టి ఇలా చెప్పండి: సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానించడం ఆహ్వానిస్తున్నట్టు ఊహించుకొని, ప్రియమైన లక్ష్మీదేవి, నా లోపల ఉన్న సెల్ఫ్ డౌట్స్ని రిలీజ్ చేసి నా నిజమైన సెల్ఫ్ వర్త్ను గుర్తు చేస్తాను. నేను సంపద, సమృద్ధి, సుఖానికి అర్హుడని, అర్హురాలిని అని చెప్పి ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఇక్కడ ఇమేజ్ లో చూపిస్తున్నట్టు నా లోపల ఉన్న నేను తక్కువ అనే ఆత్మగౌరవాన్ని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న నేను తక్కువ అనే ఆత్మగౌరవాన్ని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న నేను తక్కువ అనే ఆత్మగౌరవాన్ని రిలీజ్ చేస్తున్నాను అని కరాటీ చాప్ అంటే చేతుల దగ్గర ట్యాప్ చేయండి. ఇప్పుడు కను రెండు కనుల మధ్యన నేను సంపదకి, అభివృద్ధికి అర్హుడని, అర్హురాలిని. నేను సంపదకి, అభివృద్ధికి అర్హుడని, అర్హురాలిని. నేను సంపదకి, అభివృద్ధికి అర్హుడని, అర్హురాలిని. ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన నా ప్రతిచర్య సంపన్న ఫలితాలను ఆకర్షిస్తున్నాయి. నా ప్రతిచర్య సంపన్న ఫలితాలను ఆకర్షిస్తున్నాయి. నా ప్రతిచర్య సంపన్న ఫలితాలను ఆకర్షిస్తున్నాయి. కంటి కింద నేను ఫైనాన్షియల్ అబండెన్స్ కి డిజర్వింగ్ని. నేను ఫైనాన్షియల్ అబండెన్స్ కి డిజర్వింగ్ని. నేను ఫైనాన్షియల్ అబండెన్స్ కి డిజర్వింగ్ని. ముక్కు కింద నా జీవితంలో wealth and success natural status. నా జీవితంలో wealth and success natural status. నా జీవితంలో wealth and success natural status. ముక్కు కింద ట్యాపింగ్ చేయండి. చిన్ను గడ్డం కింద నేను లక్ష్మీ బ్లెస్సింగ్స్ స్వీకరిస్తున్నాను. నేను లక్ష్మీ బ్లెస్సింగ్స్ ని స్వీకరిస్తున్నాను. నేను లక్ష్మీ బ్లెస్సింగ్స్ ని స్వీకరిస్తున్నాను. ట్యాపింగ్ చేయండి.
కాలర్ బోను. నా శక్తి, ఉద్దేశాలు మరియు చర్యలు సమృద్ధికి అనుగుణంగా ఉంటాయి. నా శక్తి, ఉద్దేశాలు మరియు చర్యలు సమృద్ధికి అనుగుణంగా ఉంటాయి. నా శక్తి, ఉద్దేశాలు మరియు చర్యలు సమృద్ధికి అనుగుణంగా ఉంటాయి. బాహ్యం కింద నేను rich, worth, abundant life style activate చేస్తున్నాను. నేను rich, worth, abundant life style activate చేస్తున్నాను. నేను rich, worth, abundance life style activate చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి. తలపైన లక్ష్మీదేవి నా సెల్ఫ్ వర్త్ను అక్నాలెడ్జ్ చేస్తుంది. లక్ష్మీదేవి నా సెల్ఫ్ వర్త్ను అక్నాలెడ్జ్ చేస్తుంది. లక్ష్మీదేవి నా సెల్ఫ్ వర్త్ను అక్నాలెడ్జ్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. Step three, N F T frequency visualization. కళ్ళను మూసుకొని విజువలైజేషన్ చేయండి. గోల్డెన్ ఆరా మీ చుట్టూ వ్రాప్ అవుతుంది. గోల్డెన్ ఎనర్జీ మీ సెల్ఫ్ వర్త్ని యాంప్లిఫై చేస్తుంది అని భావిస్తూ ధ్యానంలో కూర్చొని నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నాయని చెప్పి ఊహించుకోండి. నేను సంపూర్ణంగా ధనానికి అర్హుడని, అర్హురాలిని. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రంలాగా మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. చాలా powerful. Count desire gold flow divine. Count desire gold flow divine. Count desire gold flow divine. మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి. ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం సంపద, సెల్ఫ్ వర్త్, అబండెన్స్తో నిండింది. నందుకు ధన్యవాదాలు మీకు అని దీర్ఘ శ్వాస తీసుకొని మూడు సార్లు ప్రశాంతంగా కళ్ళు తెరిచి మీ చేతులు చూస్తూ ధన్యవాదాలు లక్ష్మీదేవి. Thank you universe, thank you money.